ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సీత జనార్దన్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అయితే దూరంగా మొత్తం మాటలన్నీ వింటూనే ఉంటుందన్నమాట మహాలక్ష్మి. ఇక సీత జనార్దన్తో ఇలా చెప్తూ ఉంటుంది, మహాలక్ష్మి అత్తయ్య ఈ ఇంటిని ఒంటి చేత్తోని నడిపిస్తుంది. మరి ఈ సమయంలో సుమతి అత్తయ్య ఇంటికి తిరిగి వస్తే అత్తయ్య రాణిస్తుందా? తమ స్థానాన్ని అత్తయ్య తిరిగిస్తుందా, ఇవ్వగలదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే అదే టైంకి అక్కడికి మహాలక్ష్మి వచ్చి అసలు నీ డౌట్ ఏంటి సీత అని చెప్పి అడుగుతుంది జనా ముందే. అత్తమ్మ తిరిగి వస్తే మీకు అత్తయ్యకి సవతి పోరు వస్తుంది కదా అత్తయ్య. ఇప్పుడు మహాలక్ష్మి ఇలా చెప్తుంది, నిజంగా సుమతి గనక తిరిగి వస్తే తన ఇంటిని, తన కుటుంబాన్ని, తన ఆస్తిని, ఇక సర్వస్వం తనది తనకి అప్పగించేసి నేను ఎలా వచ్చానో అలాగే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇప్పుడు జనార్దన్ నిజంగా నువ్వు చాలా గ్రేట్ మహా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సీత మహాలక్ష్మితో ఇలా అంటుంది, నిజంగా మా అత్తయ్య ఎక్కడున్నా సరే వెతికి తీసుకొస్తాను. ఇప్పుడు మీరు చెప్పిన మాటలు అప్పుడు మా అత్తయ్య వచ్చాక మీరు మాట మీద నిలబడతారో లేదో అప్పుడు చూస్తాను అని చెప్పి సీత సవాల్.